Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి rythu bharosa నిధులను మనకు ఈ రోజు నుంచి అంటే వీరికి మాత్రం జమ చేస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు ఈ rythu bharosa ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాలకు విడుదల చేశాం, మరి ఈ రోజు నుంచి ఎన్ని ఎకరాల వారికి rythu bharosa డబ్బులు జమ కాబోతున్నాయి, cm revanth reddy గారు ఏం చెప్పారు, ఇక rythu bharosa డబ్బులు పడినటువంటి రైతులు ఏం చేయాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మన cm revanth reddy గారు చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా ఈ యొక్క rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. ఆయన ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా వారు పంటలు వేసుకోవడానికి యాసంగిలో కానీ మరియు వానాకాలంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు ఈ యొక్క rythu bharosa ద్వారా పెట్టుబడి సాయాన్ని పొంది పంటలు వేసుకోవడానికి ఉపయోగంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ యొక్క rythu bharosa పథకాన్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. మరి ఈ rythu bharosa డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికి rythu bharosa డబ్బులు పడుతున్నాయి, ఎవరికి rythu bharosa డబ్బులు పడట్లేదు, ఏ కారణాల చేత డబ్బులు పడదనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇక దీనితో పాటుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి PM Kisan 19వ విడత 2000 రూపాయలు ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా సహాయం చేయమని అడుగుతూ ఉన్నాను. ఎవరు కూడా సహాయం చేయట్లేదు. దయచేసి ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వారు మంచి మనసుతో ఆలోచించి మాలాంటి వికలాంగులకు మీరు సహాయం చేయాలి అనుకుంటే మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది ఆల్రెడీ వీడియోలో. ఆ QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి 10 రూపాయల నుంచి మనకు మీరు 1,00,000 రూపాయల వరకు కూడా సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ఎవరైనా కూడా హెల్ప్ చేయాలి, హెల్ప్ చేసేటువంటి అంటే సహాయం చేసేటువంటి మనసున్న వారు తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. నేను ప్రతి వీడియోలో కూడా అడుగుతూ ఉన్నాను. ఎంతోమంది ఎన్నో రకాలుగా మీరు ఎవరెవరికి హెల్ప్ చేస్తూ ఉంటారు. తప్పకుండా మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. మేము ఎటువంటి పనులు చేసుకోవాలన్నటువంటి వారము, మీరు తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మాలాంటి వాళ్ళకి సహాయం చేస్తే దేవుడు కూడా మీకు మంచి చేస్తాడు. తప్పకుండా సహాయం చేయండి. ఇప్పుడే QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, గుర్తు ఈ విధంగా ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే మనకు షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వీడియోని మీరు షేర్ చేయొచ్చు. మీ దోస్తులకు, బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోని మీరు షేర్ చేయొచ్చు. మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాక్ కలర్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి సహాయం చేయడం మర్చిపోవద్దు, తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఆ రైతులకు మేలు కోరే విధంగా, అంటే రైతులు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా మనకు రైతులు అన్ని పంటలు పండిస్తేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ rythu bharosa పథకాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. మరి rythu bharosa ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు ఒక ఎకరం ఉన్న వారికి. అంటే వానాకాలం సీజన్లో ఎకరానికి 7,500, యాసంగి సీజన్లో ఎకరానికి 7,500, మొత్తం 15,000 రూపాయలు ఇస్తామన్నారు ఒక ఎకరం ఉన్న వారికి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం చూసినా కూడా మనకు నిధుల కొరత వల్ల ఏంటంటే మనకు యొక్క ప్రభుత్వ సాయాన్ని తగ్గించడం జరిగింది. అంటే 15,000 రూపాయల నుంచి 12,000 రూపాయలకు ఈ సాయాన్ని తగ్గించి తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్లడం జరిగింది. మరి గత నెల 26వ తారీఖున, మన జనవరి 26వ తారీఖున cm revanth reddy గారు ఈ యొక్క పథకాన్ని విడుదల చేశారు. దాదాపు ఇప్పటికీ నెల రోజులైంది. నెల రోజులైనా కూడా ఇప్పటికీ కూడా కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే ఈ యొక్క rythu bharosa నిధులు జమ అవ్వడం జరిగింది. ఇక ఎకరానికి సంబంధించినటువంటి 17 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా 6,000 రూపాయలను వేశారు. ఇక 2 ఎకరాలకు 11 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 2 ఎకరాల డబ్బులను 12,000 రూపాయలను అందించడం జరిగింది. ఇక 9 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 3 ఎకరాల వారికి 18,000 రూపాయలను అందించడం జరిగింది. ఈ విధంగా ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 3 ఎకరాల వారికి మాత్రమే ఈ rythu bharosa సాయాన్ని అందించి తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రకటన అయితే చేసిందనమాట. మరి ఈ డబ్బులు ఇప్పటి వరకు 3 ఎకరాల వారికి మాత్రమే జమ అవడం పట్ల రైతులు కొంచెం నిరాశగా ఉన్నారనమాట. ఎందుకు ఇంకా మాకు ఈ డబ్బులు అనేది విడుదల చేయలేకపోతున్నారు అనేది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా జమ అయినటువంటి 3 ఎకరాలకు కూడా ఎవరైనా సరే మీరు గనక ఇంకా ఈ డబ్బులు పడలేదని మీరు అనుకుంటూ ఉంటే మీకు చాలా మంచి అవకాశాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి డబ్బులు పడని వారికి కూడా మరొక అవకాశం కల్పించింది. మీరు డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని మీ యొక్క ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి మీరు ఈ డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని తెలుసుకుని మీరు యొక్క పథకాల ద్వారా అంటే ఈ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా ఇచ్చి మళ్ళీ కూడా మీరు యొక్క డబ్బులు పడేటట్టు మీరు చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం అయితే అంటే తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు జారీ చేసింది రైతులందరికీ కూడా. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించిన నిధులను విడుదల చేసేందుకు, రైతులకు మేలు చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా cm revanth reddy గారి నిర్ణయం తీసుకుని డబ్బులు పడినటువంటి రైతులకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి 3 ఎకరాల వారు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని ఆ కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇచ్చి మీరు తప్పకుండా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక 4 ఎకరాల వారికి డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం డబ్బులు అయితే సమకూరుస్తుంది. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, పైసలు లేవు. మరి ఇక్కడ ఈ యొక్క పైసలు అనేది రెడీ చేస్తూ ఉన్నారు. సోమవారం నుంచి పడతాయి 4 ఎకరాల వరకు. ఈరోజు మనకు శుక్రవారం, రేపు శనివారం, మళ్ళీ ఆదివారం వస్తుంది. సోమవారం నుంచి కూడా 4 ఎకరాల వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలను మీకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి 4 ఎకరాల వారికి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి. ఈ సోమవారం నుంచి కూడా పడితే 4 ఎకరాల వారికి. ఇక రెండోదిగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని మోదీ గారు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు PM Kisan Samman Nidhi పథకం ద్వారా 19వ విడత 2,000 రూపాయలను రైతులకైతే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా డబ్బులు పడని వారు ఉంటే నేను చెప్పినట్లు ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది. ఒకసారి ఈకేవైసీ కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికైతే మనకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. డబ్బులు పడని వారు మాత్రమే, డబ్బులు పడుతున్న వారికి అయితే PM Kisan 19 విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే ప్రకటించింది. కాబట్టి రైతులకు PM Kisan డబ్బులు కూడా పడుతున్నాయి, తీసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉంటాను.